నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. Are voice ప్రేక్షకులకు రథసప్తమి శుభాకాంక్షలు. పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రం. హిందువులపై దారుణాలు, దౌర్జన్యాలు, మహిళలంటే లెక్కలేనితనాలు జరుగుతూనే ఉంటాయి. హిందువులు పండుగలు జరుపుకోవాలంటేనే భయపడే స్థాయికి అక్కడ పరిపాలన పడిపోయిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. గతంలో కూడా మనం చూసాము, రాముల వారికి సంబంధించిన పండుగలు కానీ లేకపోతే ఊరేగింపులు కానీ అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, హిందువు హిందువు అని చెప్పుకోవడానికి ఎలా భయపడుతున్నాడు అనేది. ఈ విషయంలో మమతా బెనర్జీ ఒక వర్గం, ఎందుకు ఇక్కడ భయపడాల్సిందేం లేదు, ముస్లింలకు మద్దతు తెలుపుతూ ముస్లిం ఓటు బ్యాంకు రాజకీయాలను చేస్తూ రోహింగ్యాలను భారీ ఎత్తున పశ్చిమ బెంగాల్లో ఓటు బ్యాంకు గా మార్చుకొని వాళ్ళకు ఓటర్ ఐడి కార్డులు అలాగే వాళ్ళకు సంబంధించిన ఆధార్ కార్డులు ఇవ్వడం ద్వారా వారి ఓట్ల మీద పూర్తిగా ఆధారపడి వాళ్ళు తప్పులు చేసినా కూడా వాళ్ళను కొమ్ము కాస్తూ హిందువుల ఓట్లతో అవసరం లేదని హిందువులు బెదిరిస్తే భయపడిపోయే రకాలు అనుకొని అక్కడ ఆమె అసలు ప్రజల పాలనలో ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్న వ్యక్తి అనేది మర్చిపోయి ఒక రాణిగా లేకపోతే ఏకచక్రాధిపత్యం వహిస్తున్న ఒక దొరసానిగా ఫీల్ అయిపోతుంది అనేది మరొకసారి బయటపడింది. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, రాజ్యాంగం మనకు ప్రసాదించిన హక్కుల ప్రకారం హిందువులు తమ పండుగలు చేసుకోవచ్చు. నిత్యం రాజ్యాంగం హక్కులు అంటూ వల్లించే మమతా బెనర్జీ ఆచరణలో మాత్రం దాన్ని చూపించడం లేదు. ఇదంతా ఎందుకు అనంటే నదియా ప్రాంతంలో వసంత పంచమిని పురస్కరించుకొని మనందరికీ తెలుసు, వసంత పంచమి అంటే saraswati మాతకు పూజ చేస్తాం, చదువుల తల్లి. ఆవిడకు పూజ చేయడం ద్వారా చదువులు కానీ లేకపోతే మన వ్యాపార పుస్తకాలు అక్కడ పెట్టుకొని పూజ చేయడం ద్వారా కానీ అవన్నీ డెవలప్ అవుతాయని మనం నమ్ముతూ ఉంటాం. అది మన విశ్వాసం కాదు, అది నిజం. అయితే ఇదే వసంత పంచమిని పురస్కరించుకొని ఓ పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు, హిందూ ఉపాధ్యాయుడు saraswati puja చేయాలి అనుకున్నాడట. అంతే, అక్కడున్న ఇస్లామిక్ ఛాందస్సులు ఆ ఉపాధ్యాయురాలును తీవ్రంగా కొట్టారట. పశ్చిమ బెంగాల్లోని నడియా జిల్లా పరిధిలోని హరిన్ ఘాట్ బ్లాక్లోని దస్పోల్ దంగా ప్రాథమిక పాఠశాలలో ఇదంతా జరిగింది. ఈ పాఠశాలలో ఎక్కువగా ముస్లిం విద్యార్థులే ఉన్నారు, హిందూ విద్యార్థుల సంఖ్య చాలా తక్కువ. అయితే వసంత పంచమి సందర్భంగా పాఠశాలలో saraswati puja చేయాలని ఉపాధ్యాయుడు ప్రతిపాదించారు. దీంతో ముస్లిం వర్గీయ ఉపాధ్యాయులకు విపరీతమైన కోపం వచ్చింది. స్థానికంగా ఉండే ముస్లిం ఛాందస్సులు వెంటనే పాఠశాలలోకి వచ్చి ఆ హిందూ ఉపాధ్యాయుడిపై దాడి చేశారు. నానా దుర్భాషలాడారు. మిగతా వారు ఈ దాడిని ఆపాల్సింది పోయి అలాగే చూస్తూ నిలబడ్డారు. అంతేకాదు, దానంతా వీడియో తీశారు. మరోవైపు అలీముద్దీన్ అనే వ్యక్తి ఈ దాడిని ప్రేరేపించారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నాకు తెలియక అడుగుతా, రంజాన్ చేపిస్తాం పిల్లలతో. ఎక్కువ మంది క్రిస్టియన్స్ ఉన్న స్కూల్లోనే కాదు, హిందువులు ఉన్న స్కూళ్ళలో కూడా క్యాపులు పెట్టించి క్రిస్మస్ వేడుకలు చేపిస్తాం. మరి అది తప్పు కానప్పుడు ముస్లిం పిల్లలు ఎక్కువ ఉండి హిందూ పిల్లలు తక్కువ ఉన్నంత మాత్రాన saraswati puja చేయడం తప్పెలా అవుతుంది? దాడి చేసేస్తారా? ఎక్కడ బ్రతుకుతున్నాం మనం?
ఎక్కడ బ్రతుకుతున్నాం? ప్రజాస్వామ్య రాజ్యంలోనా, లేకపోతే ఎవరైనా కొంతమంది ఏమంటారు కబంధ హస్తాల్లో చిక్కుకొని బ్రతుకుతున్నామా? ఇక్కడ మైనారిటీలు ఎవరు? అవ్వా, ఈ దేశంలో మెజారిటీగా ఉన్న హిందువులు ఒక పండగ చేసుకోవాలంటే మైనారిటీ చేతుల్లో దెబ్బలు తింటారు ఆ పశ్చిమ బెంగాల్లో. మన స్థితి, మన దుస్థితి, మన దౌర్భాగ్యం తలుచుకుంటుంటే బాధేస్తోంది. ఇంత దారుణమా? ఇక నుంచి అయితే మనం కూడా ఏం చేయాలంటే స్కూళ్ళలో క్రిస్మస్ జరుపుతూ క్యాపులు పెడతారు చూసిండ్రా, పోయి పట్ట పట్ట నాలుగు కొట్టి రావాలి. అదేంటంటే అరే పశ్చిమ బెంగాల్లో హిందూ టీచర్ని కొడితే తప్పులేదు కానీ ఈడ కొడితే తప్పు వచ్చిందా అనాలి. ఎక్కడైతే అన్య మతాలకు సంబంధించి పండుగలు స్కూళ్ళలో జరుపుతుంటారు కదా, జరిపిన వాళ్ళ దగ్గరికి పోయి అయ్యో ఇక్కడ మా మెజారిటీ పిల్లలు, అదే హిందువుల పిల్లలు ఎక్కువ ఉన్నారు, హిందువుల పిల్లలు ఎక్కువగా ఉన్న చోట మీరు అన్య మతాల పండగలు చేస్తారా అని లాగి లంపకాయలు కొట్టి రావాలి, అంతే కదా. ఆ పండగలు చేసేటోళ్ళు మనం అలా కొట్టం. ఎందుకంటే మన ధర్మం మనకు అది నేర్పలేదు, మన శత్రువును కూడా ప్రేమించడం నేర్పింది. మనలో ఆ వీక్నెస్ని చూసి ఇట్లా వాళ్ళ ఏమంటారు గొప్పతనాన్ని చూపిస్తాం అనుకుంటూ దిగజారిపోతున్నారు. ఇప్పుడు చెప్పండి, ఈ సంఘటనలన్నీ చూస్తుంటే నిజంగా భారతదేశంలో హిందువులు మెజారిటీలా మైనారిటీలా? ఒక పండుగను చేసుకోలేని అర్హత, ఒక పండుగను జరుపుకునే అర్హత లేని రాష్ట్రంలో హిందువులు మెజారిటీలా మైనారిటీలా? ఒక పండుగ జరుపుకోవాలి అంటే ఒళ్ళు బగలా దెబ్బలు తింటున్న హిందువులు మెజారిటీలా మైనారిటీలా? మాట్లాడండి. మరి ఈరోజు మైనారిటీ ఫలాలు ఎవరికిద్దాం? హిందువులకా ముస్లింలకా? సమాధానం చెప్పండి. నేను మాట్లాడిన దాంట్లో తప్పుందా? మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి ఎంత బలం ఉంది, ప్రేక్షకులు ఎంతగానో నన్ను ఆదరిస్తున్నారు అనే ఒక నమ్మకాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా ఈ ఛానల్ ఎదుర్కొనే సమస్యలు అంతా ఇంత కాదు. చూసే వాళ్ళకు చాలా ఈజీ అనిపిస్తుందండి. ఏముందమ్మా, ఒక రాకా సుధాకర్ గారు కెమెరా పెట్టి చేస్తున్నారు, కామెంట్స్లో వచ్చే చెప్తున్నారు, లేకపోతే ఇంకొకళ్ళ ఉదాహరణ చూపించి ఒక కెమెరా పెట్టి చేసేస్తున్నారు, నీకెందుకు ఆర్థికంగా సహాయం కావాలని అడుగుతున్నామని. సార్, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అలాగే వాళ్ళకున్న సర్కిల్ నాకు లేదండి. అండ్ నెంబర్ 2, రోజుకు ఒక ఎనాలిసిస్, రోజుకు 2 ఎనాలిసిస్లో చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టలేదు. ప్రజల గొంతును ప్రభుత్వానికి తెలియజేసే ఒక వారధిగా మారాలి. జాతీయవాదాన్ని, దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూ ఏ స్టేట్లో ఏం జరుగుతుంది అని తెలుసుకొని ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్. దీనికోసం గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే టీం కావాలి, ఎడిటర్స్ కావాలి, గ్రాఫిక్ డిజైనర్స్ కావాలి, కెమెరామెన్స్ కావాలి. అసలు ఆఫీసు అనేది అయితే ఇక నేను ఆశ వదులుకున్నాననే చెప్పాలి. ఎందుకంటే అందరినీ అడిగి ఏంటి అమ్మాయి అడుగుతుంది అని అనిపించుకునే బదులు నాకున్న శక్తి మేరకి ఛానల్ని తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో. కాబట్టి అలా ఇబ్బంది పడుతున్న నాకు ఇంకా ధైర్యం ఏంటి అని అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్. నన్ను ఆదరించే వాళ్ళు ఎంతమంది ఉన్నప్పుడు చూద్దాం ఇంకా ముందుకెళ్ళలేనా బలం మీ అందరు చేసే సబ్స్క్రిప్షన్ అనమాట. So please subscribe our channel. And అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఎనీ టైం మన సబ్స్క్రైబర్లో అక్క మీకు ఎంత వస్తుంది నిజం చెప్పండి, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, మీది ఏంటి అంటే మనకి కాల్ చేయొచ్చు, పూర్తి విషయాలు తెలియజేస్తాం. ఇందులో ఎలాంటి దాపరికం లేదు, ఎందుకంటే ఇది మన ఛానల్, మనందరి ఛానల్, మీ అందరి వల్లే ఈ ఛానల్ నడుస్తుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. వాటికి సహాయం చేయడం ద్వారా మా కలను నెరవేర్చుకోవడానికి మీ సహకారాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనలు చాలామంది బిజినెస్ మ్యాన్స్ ఉన్నారండి. వాళ్ళంతా తలుచుకుంటే ఈ ఛానల్ని నిలబెట్టడం పెద్ద విషయం కాదు. ఫ్రీగా వద్దండి, మీ వ్యాపారానికి సంబంధించిన యాడ్ ఇవ్వండి, యాడ్ మేము ప్లే చేస్తాము. దానికి మీరు ఇచ్చే అమౌంట్తో ఈ ఛానల్ని మేము డెవలప్ చేసుకుంటాము, ఎవరి సహాయం అడగకుండా. మీరు తలుచుకుంటే అది సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి కాల్ చేయండి. సో దీంట్లో ఇంకొక విషయం కూడా అండి, నీకు వ్యాపార ప్రకటనల కోసం కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేదని కూడా కొంతమంది కామెంట్స్ పెట్టారు. అవునండి, అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించి కానివ్వండి, అందులో వాస్తవాలు తెలుసుకోకుండా, లేదా ఏదైనా మ్యారేజ్ బ్యూరో విషయంలో కానివ్వండి, లేదా కొన్ని ఏవైతే ఉంటాయో వాటిలో పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే యాడ్ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే నన్ను నమ్మి ఎవరైనా అందులో పెట్టి తర్వాత వాళ్ళు మోసపోతే అది ఛానల్కి నాకు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత యాడ్ ఇస్తానని చెప్పాను. అందులో మీరేమన్నా అపార్థం చేసుకుంటే సారీ. అండ్ ప్రజా సమస్య ఏదైనా మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.